రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమగ్ర శిక్ష కేజీబీలో పనిచేస్తున్న మొత్తం ఉద్యోగులకి జేఏసీ రాష్ట్ర కమిటీ నుంచి ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఒక యూనిటీగా, ఒక టీమ్గా ఈరోజు అధికారులు కలవడానికి ప్రయత్నం చేశాం. మొత్తం అధికారులే, ఎస్పీడీ గారిని, కమిషనర్ గారిని, మంత్రి గారు ఏదైతే మనకి చెప్పి ఉన్నారో, మీరు వచ్చి మనం కలవండి, కొన్ని ఇష్యూస్పై మనం మాట్లాడదాం క్లియర్గా మంత్రి గారు ఏదైతే చెప్పి ఉన్నారో వాటన్నిటినీ ఈరోజు మంత్రి గారు ప్రస్తావించారు. ఉదయం మంత్రి గారిని కలవడం జరిగింది. మీరు 6 గంటలకి రండి, అధికారులతో కూడా సమావేశం ఉంటుంది, మనం అందరం కూర్చొని ఏదైనా నిర్ణయాలు చేసుకుందాం, కొన్ని వాటిని కూడా నిర్ణయించుకుందామని చెప్పి ఉన్నారు. ప్రధానంగా ఈరోజు డిఎస్సి నడుస్తూ ఉంది. కానీ డిఎస్సిలో మనకు వెయిటేజ్ కావాలి. గతంలో కూడా స్పెషల్ డిఎస్సిలో వెయిటేజ్ ఇచ్చారు, వార్డు సచివాలయంలో కూడా వెయిటేజ్ ఇచ్చారని చెప్పి మన మంత్రి గారితో ప్రస్తావన చేయడం జరిగింది. వెంటనే అధికారులు కూడా సాయంత్రం 6 గంటలకు పిలిపిస్తాం, వాటి కూడా మీద మనం మాట్లాడదామని చెప్పారు. ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, ఎస్పీడీ గారు, ఇతర అధికారులు అందరి సమక్షంలో ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్న మొత్తం ఉద్యోగులు ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా మనం వెయిటేజ్ ఇవ్వాలి, అది పాజిటివ్గా స్పందించాలి, ఎగ్జామిన్ చేయండి అని చెప్పి మన ముందే అధికారులు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి గారికి, అధికారులందరూ కూడా జేఏసీ రాష్ట్ర కమిటీ నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరోవైపు మనం ఈరోజు సమకాలీన జీతం సంబంధించి అడిగాం ఎస్పీడీ గారు, దానికి సంబంధించిన వివరాలు, గైడ్లైన్స్ జిల్లాకి పంపిస్తామని చెప్పారు. మరోవైపు మినిట్స్ మనం అడిగాం, 2 రోజుల్లో మినిట్స్ని పూర్తి చేస్తామని చెప్పి మంత్రి గారి సమక్షంలోనే మళ్ళీ ఓకే చెప్పారు. మరోవైపు మన కేజీబీకి సంబంధించిన ఉద్యోగులు లేదా ఇతర సమగ్ర శిక్ష పనిచేస్తున్న సీనియర్ ఉద్యోగులందరూ కూడా స్లాబ్ల వారిగా మినిమం టైమ్స్కి సంబంధించి మనం అడిగాము. వాటిని కూడా మేము అమలు చేస్తాం, ఒక కమిటీ వేస్తాం, కమిటీ వేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి మీకు మినిమం టైమ్స్కి వచ్చేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి మంత్రి గారు మరొకసారి చెప్పారు మనకి. అది ఈరోజు మనం సంతోషించాల్సిన విషయం. మరోవైపు ఈ విజయనగరం జిల్లా, మన్యం జిల్లాలో ఉండే కొన్ని సమస్యలు, స్టాప్ గ్యాప్ సమస్యలు కానీ, ట్రాన్స్ఫర్ సమస్యలు కానీ ఉన్నాయి. అవి కూడా మన ఎస్పీడీ గారి దృష్టికి తీసుకొచ్చి వెంటనే ఏవో గారికి అడ్రస్ చేసి వాటన్నిటిని కూడా సెటరైట్ చేయాలని చెప్తున్నారు. ఈ అకౌంటెంట్కి సంబంధించి కొంత సర్వీస్, మండల లెవెల్ అకౌంటెంట్కి సంబంధించి కొంత సర్వీస్ పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మనం చెప్పుకున్నాం ఆ గ్యాప్ పీరియడ్ని. దానిపై కూడా సానుకూలంగా స్పందించి దీన్ని ఎగ్జామిన్ చేయాలని కూడా ఎస్పీడీ గారు చెప్తున్నారు. ఇది స్థూలంగా ఈరోజు జరిగిన కార్యక్రమాలు వివరాలు. అదే సిఆర్ఎంటీకి సంబంధించి వాళ్ళ సమస్య వాటిపైన, వెయిటేజ్ గురించి వాటిపైన కూడా మనం ప్రస్తావన చేయడం జరిగింది. దాన్ని కూడా వాళ్ళకి ఏ రకంగా అయితే అనుకూలంగా ఉంటుందో ఆ రకంగానే మళ్ళీ ఇవ్వాలని చెప్పి అధికారులు ఆదేశిస్తామని కూడా చెప్పి ఉన్నారు. ఇది స్థూలంగా ఈరోజు మనం ఒక టీమ్గా మనందరం కలిసి ఈరోజు ఎస్పీడీ గారి దగ్గరికి, కమిషనర్ దగ్గరికి మరియు వాటన్నిటినీ కూడా మనం ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇది రాబోయే రోజుల్లో మరి కూడా మీ అందరి సహకారంతో మళ్ళీ ఒక టీమ్గా వచ్చి ఫాలోఅప్ చేస్తాం. ఇది ఈరోజు మొత్తం సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. కాబట్టి జిల్లా కమిటీలు, మండల కమిటీలు సమాచారాన్ని మన కార్యకర్తలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి ఈ రకంగా అందరికీ నిర్దేశిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you.